బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఏపీ మొత్తం విస్తరించింది. అల్పపీడన ప్రభావంతో మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. అంతేకాకుండా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు విశాఖలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడికక్కడ రహదారులపై వర్షం నీరు నిలిచిపోయింది. ఇక అల్లూరు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాసు.
రవి, అల్పపీడనం కారణంగా మొత్తం కూడా ఏపీ అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కూడా వర్షాలు కురిసే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా విశాఖలో అయితే ఆ రాత్రి నుంచి కూడా మొత్తం అన్ని ప్రాంతాలు కూడా వర్షపు నీటితో నిండిపోయే పరిస్థితి ఏర్పడింది. గత కొన్ని రోజులుగా కూడా ఋతుపవనాలు మందగించడంతో వర్షాలు కురవటం లేదని చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. వేసవికాలం మాదిరిగానే ఉన్న పరిస్థితి ఏర్పడింది. కానీ గత 2 రోజులుగా కూడా అల్పపీడనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఈ అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా కూడా, అంటే రాయలసీమ అవ్వచ్చు, అమరావతి అవ్వచ్చు, విశాఖ, ఉత్తరాంధ్ర తదితర జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో కూడా, అల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా 2 నుంచి 3 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా విశాఖ మన్యం, అంటే విశాఖ ఉమ్మడి జిల్లా మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యంలో అయితే భారీ వర్షాలకు వాగులు వంకలు మొత్తం కూడా పొంగి పొర్లి పరిస్థితి ఏర్పడుతుంది. మరింత ఇవాళ రేపు కూడా మరింత భారీ వర్షాలు కురిసే పరిస్థితి ఉంటే మాత్రం అల్లూరు జిల్లాలో మొత్తం ఈ వాగులు వంకలు పొంగి పొర్లు ఉండటం వల్ల ఆ ప్రాంతాల గిరిజన ప్రాంతాలకి కొన్ని గ్రామాలకు కూడా రహదారి కూడా మొత్తం కూడా తెగిపోయే అవకాశం ఉంది. వాళ్ళకి బాహ్య ప్రపంచంతో కూడా సంబంధం తెగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ప్రతి ఏటా కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది. మరోవైపు గిరిజనులు ఎక్కువగా ఈ వర్షాల కారణంగా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు బయటకు రావాలన్నా అనారోగ్య కారణంగా, జ్వరాల కారణంగా, లేకపోతే గర్భిణీ స్త్రీలు డెలివరీ కారణంగా బయటకు రావాలన్నా సరే డోలీతో నడిచి రావాలి. ఈ వర్షంలో, ఇంత దారుణమైన వర్షంలో మొత్తం రావటం అంటే పైనుంచి కిందకి దిగి రావడం అంటే ఇబ్బంది అవుతుంది. దానివల్ల చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం అదే పరిస్థితి ఏజెన్సీలు కూడా నెలకొంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర ఒకటే కాకుండా రాయలసీమ, అమరావతి తదితర ప్రాంతాల వర్షం కురిసే అవకాశం ఉంది. మరోవైపు సముద్ర తీర ప్రాంతంలో కూడా అలలు కూడా భారీగా కొన్ని ప్రాంతాల్లో ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. 40 నుంచి 50 కిలోమీటర్ గంటకు వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇవాళ నుంచి మరింత 2-3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తుంది. అదేవిధంగా మత్స్యకారులు చిన్న చితక పడవలతో వేటకెళ్లే వాళ్ళు ఈ భారీ గాలి కారణం కూడా సముద్రంలో అల్లకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళు ఎవరు కూడా వేటకు కూడా వెళ్ళొద్దని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం కూడా అప్రమత్తం అవుతుంది. ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే ఏ ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయో ఆ ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్లు అయితే ప్రభుత్వం అప్రమత్తం చేసింది. లోతట్టు ప్రాంతాలను గుర్తించే లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇబ్బంది లేకుండా సురక్షిత ప్రాంతాలకు కూడా ఒకవేళ ఇదే ఇబ్బంది అయ్యి మరింత ఇబ్బంది అయ్యి వాళ్ళందరూ కూడా ఉండలేని ఆ లోతట్టు ప్రాంతాల్లో నివసించలేని పరిస్థితి ఏర్పడితే సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేందుకైతే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
ఈ నెలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గత జూలైలో అయితే దాదాపు అనుకున్న దానికన్నా తక్కువ వర్షపాతం నమోదైంది కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఈ జూలైలో అయితే అత్యధిక వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెప్తుంది. దాంతో ఎక్కడికక్కడ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకునే పరిస్థితి కలుగుతుంది. ఏటా కూడా భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు మునిగిపోవటం, వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించడం జరుగుతుంది. అందుకు తగిన ఏర్పాట్లు కూడా జిల్లా కలెక్టర్లు అయితే అధికారులు అయితే అన్ని కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఏపీ ప్రభుత్వం అయితే ఈ భారీ వర్షాల మీద అప్రమత్తమైంది. Ravi.
Right, thank you Vasu.